ఈ నెల పన్నెండవ తేదీ ఏదైతే జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయో పులివెందుల నియోజకవర్గంలో, ఆ ఎన్నికల నేపథ్యంలో నిన్నటి దినం ఎమ్మెల్సీ రమేష్ యాదవ్పై దాడి జరిగింది. దానికి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. కూటమి ప్రభుత్వం, కూటమి నేతలు ముందుగానే పసిగట్టినారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ ప- ఈ పదవిని కైవసం చేసుకుంటుందని గ్రహించి వీళ్ళు హత్యా రాజకీయాలకు పాల్పడుతున్నారు. మీరు ఈ ఒక మాట గమనించండి. మీరు ఏ ఏ- ఏ రకంగా కానీ మీరు ప్రయత్నం చేసినా ఎలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ పదవిని జెడ్పీటీసీ పోస్ట్ని మేము కైవసం చేసుకుంటాం. పులివెందుల్లో గ గడిచిన ఐదేళ్లలో ఏ రోజు కూడా మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత నియోజకవర్గం అయినా కూడా ఎలాంటి ప్రజల్ని భయభ్రాంతులను చేయకుండా చాలా శాంతియుతంగా ఐదు సంవత్సరాలు గడిపినారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పులివెందుల పైనే కాకుండా ఈ రాష్ట్రంలో ఆటవిక రాజ్యం సాగుతుంది. దీనికి నేతృత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు లోకేష్ బాబు గారు మరియు డిప్యూటీ సీఎం పవ పవన్ కళ్యాణ్ గారు, మీరు ముగ్గురు దీన్ని బాధ్యత తీసుకోవాలి. మీరు ప్రజాస్వామ్యతంగా ఈ ఎన్నికలు జరిపితే మాకు చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలు ఎవరికి వే ఓటు వేయాలనేది వాళ్ళ ఇష్టం. వాళ్ళు తప్పకుండా ఏదైతే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా ప్రజాస్వామ్యయుతంగా పోతుంది, ఆ పార్టీకి వాళ్ళు ఓటు వేసి గెలిపిస్తారు. లేకపోతే మీ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం ఉందో లేకపోతే అభివృద్ధి ఏమన్నా ఉంటే అది గ్రహించి తప్పకుండా మీకు ఓటేస్తారు. అది వదిలేసి మీరు హత్యా రాజకీయాలకు పాల్పడి మీరు భయాందోళనకు గురి చేసి రానున్న ఐదేళ్ళు ఇలాగే కొనసాగేలా మీరు ఆలోచిస్తున్నారే, ఈ ఆలోచన చాలా తప్పు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఇది విరమించుకోవాలి. లేకపోతే చర్యకు ప్రతి చర్య ఉంటుంది. మీరు ఈ ఐదు సంవత్సరాలు ఏమైనా ఇలాంటివి చేస్తే ఇంకా మళ్ళీ రానున్న ఐదేళ్లలో తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మన నాయకులు ముఖ్యమంత్రి మళ్ళీ అవుతారు. వచ్చిన తర్వాత దీనికి తప్పకుండా మీకు బదులు మరియు దానికి వడ్డీ కూడా ఉంటుందనేది మీరు అర్థం చేసుకోవాలి. పులివెందుల్లో ఎక్కడ పోయినా ఒకే ఒక మాట ఉంది, ఇది మన మాజీ ముఖ్యమంత్రి నియో నియోజకవర్గం, ఇక్కడ వైఎస్ ఇది జెడ్పీటీసీ మేము గెలుచుకుంటామని. కానీ మీరు అది అర్థం చేసుకోకుండా అన్నెసెసరీగా పోలీస్ వ్యవస్థని వాడుకొని పోలీసుల్ని తొత్తులుగా మార్చుకొని మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా తప్పని మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. అదేగాక ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం అని మీరు మిథున్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో అనవసరంగా ఇరికించినారో అది కూడా చాలా అన్పార్లమెంటరీ. తప్పకుండా ఆయన కడిగిన ముత్యంలా త్వరలోనే బయటికి వచ్చి పన్నెండవ తేదీ ఆయన తీర్పు రిజర్వ్ ఉంది. ఈ ఆనరబుల్ హైకోర్టు ఏదుందో తప్పకుండా ఆయనకి బెయిల్ మంజూరు చేసి త్వరలోనే ఆయన బయటికి వచ్చి ఈ కూటమి నేతలు, కూటమి ప్రభుత్వం అందరిపైన, వైఎస్ఆర్సీపీ నేతలపైన, నాయకులపైన, కార్యకర్తలపైన దౌర్జన్యం చేస్తున్నారో దాన్ని ప్రతి ఇంటికి పోయేలా ఈ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ దీన్ని కొత్తగా ఇది ఒక ఇది స్టార్ట్ చేస్తారని నేను అందరినీ విన్నవించుకుంటూ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం త్వరలోనే పతనం స్టార్ట్ అవుతా ఉంది. ఈ పులివెందుల జెడ్పీటీసీతోనే చంద్రబాబు నాయుడు గారి పతనం స్టార్ట్ అవుతా ఉంది. వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో, మున్సిపల్ ఎలక్షన్స్లో మీరు ఎంత భయభ్రాంతులు చేసినా ప్రజలు ఇక్కడ భయపడరు, వైసీపీ శ్రేణులు భయపడరు. కాబట్టి మీరే భయపడాలి ప్రజలు ఇచ్చిన తీర్పును చూసి. కాబట్టి ఈ పులివెందుల ఎన్నిక తప్పకుండా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందని మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసుకుంటున్నాను.